అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సక్సెస్ అంటే ఇదే. విజయం అందుకున్న కళ్యాణ్ AI చెప్పింది నిజమే. అందరు సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, కామెంట్ చేయండి.
తనుజ వర్సెస్ కళ్యాణ్, ఈసారి బిగ్ బాస్ కప్పు కొట్టేది ఎవరో AI చెప్పేసిందిగా. తెలుగు big boss season grand ఫినాలేకు మరికొన్ని గంటలే మిగిలి ఉంది. ఆదివారం డిసెంబర్ 21 జరిగే ఈ ఎపిసోడ్ ఈ బిగ్ బాస్ సీజన్కు ఎండ్ కార్డ్ పడనుంది. అలాగే ఈసారి బిగ్ బాస్ కప్పు విన్నర్ ఎవరవుతున్నారో అని తెలుసుకునేందుకు ఆడియన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ 7 అట్టహాసంగా ప్రారంభమైన బిగ్ బాస్ షో తెలుగు మొత్తం 22 మంది కంటెస్టెంట్స్ తమ అదృష్టం పరీక్షించుకున్నారు. కామనర్లు, సెలబ్రిటీలుగా విడిపోయి ఆడియన్స్కు వినోదం అందించారు. ఇక ఇప్పుడు రియాలిటీ షో తుది అంకానికి చేరుకుంది. మొత్తం ఐదుగురు కంటెస్టెంట్లు బిగ్ బాస్ టైటిల్ కోసం పోటీ పడనున్నారు. తనుజ పుట్టస్వామి, కళ్యాణ్ పడాల, డిమాన్ పవన్, ఇమాన్యుయల్, సంజన ఒకరు బిగ్ బాస్ ట్రోఫీ అందుకుంటున్నారు. వీరికి ఆన్ లైన్ ఓటింగ్ కూడా జరిగింది. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఓటింగ్ ట్రెండ్లో తనుజ పుట్టస్వామి, కళ్యాణ్ పడాల మధ్య పోటీ నడుస్తుంది.